జై శ్రీమన్నారాయణ. సమాజంలో మనతో పాటు ఉంటూ, మనతో స్నేహం చేస్తూ, మనలానే కనిపిస్తూ ఉండే మన శత్రువులు, మిత్రులు అందరూ కలిసి ఉంటారండి. ఏ పని చేసినా విమర్శించే వాళ్ళు ఉంటారు. అందులో విమర్శకులు మూడు రకాలు ఉంటారు. ఒకటి, వాడు మన గురించి ఏమీ తెలియదు, ఏమీ తెలియకుండానే మన స్థితిగతులు, మన జీవన విధానము ఏం తెలియకుండానే ఆడు ఏది పడుతుంది విమర్శిస్తూ ఉంటాడు. వాళ్ళ గురించి, ఆ విమర్శకుల గురించి పట్టించుకోవాల్సిన అవసరం అవసరం లేదు. రెండవ వాడు అసూయాపరుడు, ఈర్ష్యాపరుడు. వాడు ఏది చేసినా, మంచి చేసినా తట్టుకోలేక విమర్శిస్తూ ఉంటాడు. వాడి పనే అది ఉంటుంది. అలాంటి వాడి విమర్శలను కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మూడోది సద్విమర్శకులు. మనలోని లోపాలను, మనం చేస్తున్నటువంటి పొరపాట్లను ఎత్తి చూపుతూ మన శ్రేయోభిలాషిగా విమర్శించే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాడు అన్నింటినీ విమర్శించడు. ప్రతిదీ విమర్శించే వాళ్ళు వాళ్ళు దుర్మార్గులు. ఈ కొన్ని వాటిని ఎత్తి చూపే వాళ్ళను వాళ్ళ యొక్క విమర్శలో ఎంతవరకు నిజాయితీ ఉంది, ఎంతవరకు నిజం ఉంది, మనలో లోపాలు ఏమున్నాయని ఆ విమర్శకుల, మూడవ రకం విమర్శకుల యొక్క వాళ్ళ లోపాలను సరిదిద్దుకుంటూ ఎప్పటికప్పుడు ఆ విమర్శలు రాకుండా మనం నడుచుకోవాలి. రెండోది, ప్రతి విమర్శకుని కూడా ఒక సమాధానం చెప్పుకుంటూ పోవాలంటే మన జీవితకాలం సరిపోదు. మనకు ఒక లక్ష్యం, ఒక గమ్యం, ఒక కర్తవ్యం అనేది ఉంటుంది. ఉదాహరణకి మనం ఒక సాయంత్రంలోగా ఒక ఊరికి వెళ్ళాలి. అక్కడ ఒక ట్రైన్ వస్తుంది. ఆ ట్రైన్లో నీకు 10 కోట్ల కాంట్రాక్ట్ లేదా 10 కోట్ల సూట్ కేసు ఇస్తాను ఒక అతను సిద్ధంగా ఉంటాడు. 4 గంటలకు మీరు రండి, 2 నిమిషాలే ఆ ట్రైన్ ఆగుతుంది. ఆ ట్రైన్ 2 నిమిషాల తర్వాత ఉండదు, నేను మళ్ళీ మీకు కలవను, ఒకేసారి వస్తుంది అని చెప్తారు. అయితే ఈ ఒక వ్యక్తి వెళ్తున్నాడు ఆ ట్రైన్ కోసం అని, ఆ ట్రైన్ వచ్చే వ్యక్తి కోసం వెళ్తున్నాడు. వెళ్తుంటే మధ్యలో ఒకడు విమర్శిస్తున్నాడు, ఇతనికి అసలు ఏమి పురోహితమే రాదు, మంత్రాలు రావు, ఇతనికి ఏమీ రావు కానీ పురోహితం చేయాలని చూస్తున్నాడు అని విమర్శిస్తాడు. అయితే వాడు దిగి పోయే గమ్యాన్ని ఆపుకొని, నాకు ఇలా మంత్రాలు రావంటావా, నాకు పురోహితం రాదంటావా అని వాడికి చదివే రాదు. అలాంటి వాని ముందట ఈ మంత్రం, ఆ మంత్రం, అన్ని మంత్రాలు చెప్తూ, ఆ మంత్ర అర్థాలు చెప్తూ, ఆ మంత్ర విధానాలు చెప్తూ, సందర్భాలు చెప్తూ సమయం వృధా పరిచిన వాడికి ఎంత చెప్పినా వాడికి అర్థం కాదు, వాడికి చదివే రాదు. సంస్కృతం ఎక్కడి నుంచి వస్తుంది?
అలాంటి వాడికి చెప్తే పక్కోడు ఇంకోటి కూడా అంటాడు, వాడికి కూడా చెప్పాల్సి వస్తుంది. ఇంకో ఊర్లో ఇంకోటి అంటాడు, ఇంకో ఊర్లో ఇంకోటి అంటాడు. అయితే వీళ్ళు చెప్పుకుంటూ పోతే జీవితం ఇక్కడే తెల్లారిపోతుంది. ఇంకొకడు అంటాడు, వీడికి పాటలు రావు, వీడికి సాహిత్యం రాదు, సంగీతం రాదు, అయినా ఏదో వాడుతున్నాడంటే చూడు నాకు ఇన్ని రాగాలు వచ్చు, నాకు ఇంత సంగీతం వచ్చు, నాకు ఇలా రాయవచ్చు, ఇక పాడవచ్చు అని వాడికి ఏమీ తెలియని వెడ్డివాని ముందట నీ కళా ప్రదర్శన చేసావు, నీ నన్ను విమర్శకు నువ్వు రుజువు చేసుకోవడానికి ప్రయత్నం చేసావు. చేస్తే ఇంకొకడు అంటాడు, ఇతను డాక్టరే కాదు, ఇతనికి మందులు రావు, ఏమీ తెలియదు అసలు, ఎందుకు మందులు ఏ ఒక్కటి కూడా మందులు అంటే, ఏ నన్ను ఇలా అంటావా, నాకు మందులు రావా చూడు అని ఆ చదువు రాను దగ్గర, మందుల గురించి తెలియని దగ్గర నీకు వచ్చినటువంటి ఆ మందుల వివరాలన్నీ చెబుతూ, నీకు వచ్చిన సాహిత్య విలువ, నీకు వచ్చిన సమయాన్ని వాడికి తెలియని ముందర అన్నీ చెబుతూ ఉంటే నీ సమయం వృధా అవుతుంది. ఆ సమయం వృధా అవుతుంటే నీ లక్ష్యం అక్కడ నువ్వు 4 గంటలకు ఒక ఊరికి చేరాలి. అక్కడ నీకు ఒక 10 కోట్ల విలువైనటువంటి ధనం వచ్చేది ఉంది, దాన్ని నువ్వు కోల్పోవడం జరుగుతుంది. ఈ పక్క ఊర్లో ఇంకొకడు అంటాడు, ఈ ఊర్లో ఇంకొకడు అంటాడు, వాళ్ళందరూ నిన్ను అంటా ఉంటాడు. వాళ్ళందరికీ సమాధానం చెప్పుకుంటూ పోతే నీ జీవితంలో గమ్యాన్ని, లక్ష్యాన్ని చేరుకో. ఏమీ పని లేనటువంటి వ్యర్థులు, వాడికి కుటుంబ బాధ్యత ఉండదు, పెళ్ళి కాదు, వాడికి ఏమీ ఉండవన్నమాట. వాడికి ఏ బాధ్యతలు, బరువు బాధ్యతలు లేనివాడు ఊరు మీద జులాయి తిరుగుకుంటూ ప్రతి ఒక్కరిని విమర్శలు చేస్తూ ఉంటాడు. ఏదో ఒకటి, ఏదో ఒకటి విమర్శ. నిన్ను ఎవడైతే విమర్శిస్తుంటాడో నువ్వు సన్మార్గంలో ఉన్నట్టు. నువ్వు వ్యర్థంగా తిరిగితే నీ ఎవడు పట్టించుకోడు. నువ్వు మంచి మార్గంలో ఉంటేనే అందరూ పట్టించుకుంటారు. విమర్శిస్తున్నారంటే నువ్వు సన్మార్గం, ఈ మార్గం కరెక్టే అని భావించుకొని వీళ్ళందరికీ సమాధానం చెప్పుడు వదిలేసి నీ ఆత్మకు, పరమాత్మకు బాధ్యతాయుతంగా పనిచేయాలి. మనం ఏ పని చేసినా ఇది పరమాత్మ సమ్మతమేనా, ఇది నా ఆత్మసాక్షిగా ఇది చేయవచ్చా, లేదా ఇది సమాజానికి రేపు నేను సమాజం ముందో లేదో నా కుటుంబం ముందో లేదా దేవుని ముందో తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందా ఈ పని చేయడం వల్ల అని మీరు నిబద్ధత తప్పకుండా మీ ఆత్మ పరమాత్మలకు మాత్రమే, తప్పితే మీ కుటుంబ సభ్యులకు తెలిసి ఉంటే సరిపోతుంది. ఇక మిగతా వాళ్ళందరికీ నేను ఇది అది అని చెప్పడానికి అవసరం లేదు. ఈ విమర్శకులు ఎలా ఉంటారంటే, ఒక ఉదాహరణ మీకు అందరికీ తెలిసి ఉంటుంది, అయినా మళ్ళీ ఒకసారి చెప్తాను. ఒక ఇద్దరు దంపతులు గుర్రం మీద వెళ్తూ ఉంటారు. గుర్రం మీద వెళ్తూ ఉంటే చూసారా వాళ్ళు మొద్దు మొద్దున్నారు, ఇద్దరు గుర్రం మీద ఇక్కడ అవసరమా, ఆ గుర్రం బతుకుతా వాళ్ళు పోయే వరకు ఎట్లా ఉన్నారు అని తిడతారు. తిట్టారు. పాప భర్త అనేవాడు గుర్రం దిగుతాడు. దిగిన తర్వాత ఇంకొంచెం దూరం పోగానే వీడు మన భార్యకు భయపడతాడు బాగా, భార్యను గుర్రం ఎక్కించాడు, వీడు మగవాడు బానిసలాగా నడుచుకుంటూ పోతున్నాడు. ఇతనెక్కి భార్య నడిపిస్తాడు. ఇతనెక్కి భార్య నడిపిస్తే వీడికి దయాదాక్షిణ్యాలు లేవు, ఆడదాన్ని నడిపిస్తున్నాడు, మగవాడు గుర్రం మీద పోతున్నాడు, ఇంత దుర్మార్గుడు అంటాడు. అరే ఇట్లా ఉంటున్నారని తను కూడా దిగేసి ఇద్దరు కలిసి బండి మీద పోతారు, ఇద్దరు నడిచిపోతూ ఉంటారు. వీళ్ళ గుర్రం దగ్గర ఉండి నడిచిపోతున్నారు, వీళ్ళకి తలకాయ ఉంది అసలు, అది ఎందుకు ఉపయోగించుకోవాలో తెలుసా అని అలా విమర్శిస్తూ ఉంటారు. ఏది చేసినా విమర్శకులు అనేటి వాళ్ళు విమర్శిస్తూనే ఉంటారు. వాళ్ళ విమర్శలు పట్టించుకో. కర్మ అనేది ఒకటి ఉంటుంది. ఎవడు చేసిన కర్మ వాడిని అనుభవింపకుండా తప్పించుకునే శక్తి ఈ ప్రపంచంలో దేవుడికి సైతం కూడా లేదు. కాబట్టి మన భగవంతుడు అవతారాలు ఎత్తి రామ అవతారాలు ఎన్ని కష్టాలు అనుభవించాడు. అలా ప్రతి ఒక్కరూ ఒక జన్మెత్తినప్పుడు వాడు ఇంకా ఇంకా మంచి వాళ్ళను ఇట్లా విమర్శ చేస్తూ ఉండు, వాడి కర్మ వాడిని ఒకరోజు బంధించి శిక్షించకుండా తప్పదు. కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి సత్కర్మలు ఆచరించి సత్ఫలితాలను పొందండి. ఈ విమర్శకులను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనం పరమాత్మకు మాత్రమే మనం బాధ్యులుగా నడుచుకుంటే సరిపోతుంది. ఊరందరికీ నీకు ఇది వచ్చు, నేను మంచివాడిని, నేను ఇది కాదు అది, వాళ్ళు ఎవడన్నాడో వాడిని బంధించ, వాడు ఎవడి పాపం వాడికే, ఆ పాపం వాడిని బంధించకుండా పోదు. కాబట్టి సద్విమర్శకులను మీరు ఎవరు, దుర్మార్గులు ఎవరు తెలుసుకొని సద్విమర్శకులకు మాత్రమే మీరు ప్రాధాన్యత ఇస్తూ సన్మార్గంలో నడుస్తూ అందరినీ తరించండి. అన్ని రకాల భాషలు రావు కదా, ప్రపంచంలో ఉన్న భాషలన్నీ కూడా తమిళ్, మలయాళం, కన్నడ, ఈ రకరకాల భాషలు ఉన్నాయి. అలాగే పక్షులు, పశువులు ఎన్నో జీవిస్తున్నాయి. వాటి భాష కూడా మనకు రాదు. మనం వెళ్తూ ఉంటే మధ్య రోడ్డు మీదకి వెళ్తుంటే ఒక బస్సు హారన్ కొడుతుంది, ఒక కారు హారన్ కొడుతుంది, ఏయ్ జరగవయ్యా జరగో, అది తెలీదు మనకు ఆ భాష. పోయి దాన్ని నన్ను ఎందుకు ఇలా అన్నావని కాలుతో కొట్టడము, ఆ బస్సును, ఆ కారును, ఆ వెహికల్ను తిట్టం కదా. అలాగే కొన్ని పక్షులు అరుస్తూ ఉంటాయి, ఆ భాషలో అవి ఏం తిడుతున్నాయో నీకు తెలీదు, తెలియదు కాబట్టి వెళ్ళిపోతున్నావు. ఒక కోడి పుంజు అరిచింది, అది ఏమంటుందో తెలియదు, వెళ్ళిపోతున్నావు. ఒక కుక్క మురిగింది, అక్కడ ఒక కుక్క మురుగుతుంది, ఇక్కడ ఒక కుక్క మురుగుతుంది వెళ్తుంటే. ఏనుగు పోతూ ఉంటే కుక్కలు మురిగినట్టుగా కొన్ని కొన్ని కుక్కలు కూడా మురుగుతూ ఉంటాయి. ఆ కుక్కల భాష కూడా నీకు తెలియదు. ఆ కుక్కలను పోయి నువ్వు మొరుగుతున్నావా, ఆ కుక్కల మీదకి పోతున్నావా, ఈ పక్షుల మీదకి పోతున్నావా, అంతే. అవి నీకు అర్థం కాలే కాబట్టి నీ గమ్యాన్ని, నీ లక్ష్యాన్ని, నీ యొక్క కర్తవ్యాన్ని నువ్వు కరెక్ట్గా నిర్వర్తించు. నీ దినచర్యలు ఏమిటి, నీ కార్యక్రమంలో ఏంటి, నీ లక్ష్యం ఏం పెట్టుకున్నావు, దాని గురించి ఎవరేమన్నా పట్టించుకోకుండా అడ్డమైన గాడిదలు అరిచాయని, కుక్కలు మురిగాయని, పక్షులు అరిచాయని, వాహనం అరిచిందని ఎలాగైతే మనం పట్టించుకోమో, ఈ మనుషులు కూడా కొందరు అలాంటి వాళ్ళే. వాళ్ళ భాష నీకు తెలుస్తున్నది అంతే. తెలియని వాడి గురించి ఏం హైరాణ పడట్లేదు కదా. వీళ్ళ దాని గురించా ఎవడు ఏమి విమర్శించినా మనము హైబదు తినాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఆత్మస్థైర్యంతో తప్పు చేయనంత వరకు, తప్పు చేయని వాళ్ళంతా కూడా ఎవరికి భయపడాల్సిన, మనల్ని కర్తవ్యాన్ని మనం నిర్వర్తించుకోవాలి. భగవంతుని నమ్ముకోవాలి. భగవంతుని యొక్క మార్గంలో, ధర్మ మార్గంలో నడుస్తూ మీ కర్తవ్యాన్ని నిర్వర్తించి, అయ్యో నన్ను ఇలా అంటున్నారు, చాలామంది కొంచెం విమర్శించిన బాధ అనిపిస్తూ ఉంటారు, నన్ను ఇట్లా అన్నారు అంటే ఎవరిని పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. ఎవడేమని అనుకోని వాని పాపం వాడినే తింటుంది. వాని కర్మ ఒకటి ఉంది చూసారో, వానికి తప్పకుండా వాడు అన్నదానికి వాడికి రివర్స్ కొట్టకుండా పోనే పోదు. కాబట్టి ఈ పశుపక్షాలకు మనం ఎలా స్పందించమో ఇలాంటి వాళ్ళకు కూడా స్పందించకుండా మీరు నిర్భయంగా ఉండండి. మీకు ఇంక ఇలాంటి మంచి మంచి విషయాలు చెప్పుటకు నా ఛానల్ను ప్రోత్సహిస్తూ ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మరియు ఇంకా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ అసలు లైక్ కొట్టడం లేదు, కామెంట్లు కూడా చేయడం లేదు. మీరు కామెంట్ చేస్తే నాకు మరికొంత మనోధైర్యం ఉంటుంది. వాళ్ళకి చాలామందికి వీడియో కూడా అది ప్రమోట్ చేయబడుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కానీ అసలు లైక్ చేయట్లేదు. కాబట్టి ప్రోత్సహించి ఇలాంటి మరిన్ని మంచి మంచి విషయాలు చెప్పడానికి ప్రోత్సాహాన్ని ఇస్తారని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.